Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఇదేంటంటే నిన్న ఈవినింగ్ టైంలో తీసిన వ్లాగ్ అనమాట. 3:30 అట్లా టైంలో ఇక అన్నం ఇంకా అందరు తినేసిరు. మా మరిది వాళ్ళకి అట్లనే షాప్లో ఉన్న వర్కర్కి అయితే బాక్స్ అయితే కట్టేసిన, అయిపోయింది. కిచెన్ మొత్తం క్లీన్ చేద్దామనేసి టైల్స్ మొత్తం డస్ట్ పట్టి ఉందన్నమాట. కొంచెం ఒక 3-4 డేస్ బ్యాకే క్లీన్ చేసిన, అయినా కూడా ఎందుకో బాగాలేదనిపించి మళ్ళీ మొత్తం క్లీన్ చేద్దామనేసి ఆ టైల్స్ అన్నీ అయితే కడుగుతూ ఉన్నాను అనమాట. మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నా చూడండి. ఇంకా గ్యాస్ కూడా మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. మాకంటే ముందు ఉండిపోయిన వాళ్ళు మంచి క్లీన్ చేయలేదన్నమాట. మొత్తం ఎప్పటికప్పుడు మొత్తం వంట చేస్తాం కదా మనం, గ్యాస్ ఉండే దగ్గర పైన మొత్తం ఆయిల్ ఆయిల్గా అస్సలు బాగాలేదన్నమాట. ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా పోవట్లేదు అది. ఏం చేస్తాం ఇక, అట్లనే తడి ఉన్నప్పుడే తుడుద్దామనేసి, అది ఎండిపోతే మళ్ళీ వాటర్ వాటర్ కనబడుతూ ఉంటుంది గలీజ్గా అనేసి క్లాత్ తీసుకొని మొత్తం అయితే తుడుస్తూ ఉన్నా చూడండి. మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పాప పడుకొని ఉన్నది, అందుకే ఈ క్లీనింగ్ అనేది పెట్టుకున్నా నేను. బాబేమో టీవీ చూస్తూ ఉన్నాడు. ఇంకా బాబుతో చూసుకుంటూ చేసుకోవచ్చులే పని అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ చేసుకుంటూ ఉంటాను నేనైతే పనిగా ఇంతే. చూడండి ఎలా చేసుకుంటున్నాను. వాళ్ళు పడుకున్నప్పుడే చేసుకుంటా పని. బాబు వచ్చిండన్నమాట, రిమోట్ పట్టుకొని వచ్చిండు, ఏమైనా పెట్టమనేసి. సరే పెడతానులే వెళ్ళు, నేను వస్తున్నా వెళ్ళు అంటే వెళ్ళట్లేదు అనమాట. నేను వెళ్ళేంతవరకు అట్లనే ఉంటా అనేసి అట్లనే ఉన్నాడు బాబు. వెళ్ళు నాని అన్నా కూడా వెళ్ళట్లేదు అనమాట. ఇంకా బాబు వెళ్ళిండు. ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే ఇంట్లోనే ఉందన్నమాట. దీని అయితే క్లీన్ చేసుకుందాం అనేసి అనుకున్నా. ఈరోజు క్లీన్ అయితే చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా గిన్నెలు చాలా ఉన్నాయన్నమాట. వాళ్ళకి అన్నం అయితే కట్టేసినాగా, అన్నం కట్టేసినాక ఇంకా చాలా గిన్నెలు ఉంటే అవి మొత్తం తోమేసుకుందాం అనేసి స్పీడ్ స్పీడ్గా అయితే తోముతా ఉన్నా. చూడండి ఎన్ని ఉన్నాయి. అందుకే ఎప్పటికప్పుడు నేను ఫ్రెష్గా అదే వెమ్మటే ఫ్రెష్ చేసేస్తాను అనమాట. అందులో ఉన్న గిన్నెలు ఎప్పటికప్పుడు క్లీన్ చేసి అయితే పెట్టేసుకుంటాను. అందుకనే లేకపోతే దాని నిండా అయిపోతాయి గిన్నెలు. నేను ఆటోమేటిక్గా పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు నేను తోముతూనే ఉంటానులే, కానీ అయినా ఏమో ఎక్కడి నుంచి వస్తాయో ఏమో గిన్నెలు అన్నీ వచ్చి సింక్లో పడతా ఉంటాయి.
ఇంకా తోముతా ఉన్న వాటిని అయితే నేను. మీరు నిన్న ఈవినింగ్ టైంలో మీరు నైట్ ఏం కర్రీ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాలాగా ఇంట్లో ఉండే వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఎన్ని వీడియోస్ తీసినా ఏమో తెలియదులే కానీ అయినా నేను ఇంకా వాయిస్ ఇస్తున్నప్పుడు భయపడతా ఉంటా, లేకపోతే ఏమైనా మాట్లాడదామన్నా కూడా పెట్టుకొని అయితే భయపడతా ఉంటా అనమాట నేను. ఇంకా నాకైతే భయం అయితే పోలేదు. వీడియోస్ తీసే వాళ్ళందరూ ఎట్లా తీస్తున్నారో ఏమో, వీడియో అనగానే నాకు భయం అవుతూ ఉంటుంది అనమాట. ఇంత భయపడదాని యూట్యూబ్ ఛానల్ నీకు ఎందుకు అని అంటారేమో. ఏదైనా డేర్గా ఉంటేనే కదా ఏదైనా పెట్టగలిగి చేయగలిగేది. అట్లా భయపడుతూ ఉండిపోతే ఎప్పటికి ఇట్లనే భయపడతామనేసి నేను ఎక్కడైనా మాట్లాడాలన్నా కూడా భయం అనమాట నాకు. నేను ఎక్కువ ఏం మాట్లాడను, అందుకనే ఈ వీడియోలలో కూడా ఏదైనా మాట్లాడాలంటే భయం అవుతూ ఉంటుంది నాకు. దానికి సంబంధించిందే మాట్లాడతా, ఇంకెక్కువ ఏం కూడా నేను మాట్లాడను, ఏమైనా అనుకుంటారో ఏమో అనేసి అట్లా ఇక ఏమైతే మాట్లాడను నేను. నాలాగా ఇంట్లో ఉండే వీడియోలు తీసుకునే వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా కొన్ని వీడియోలు తీయగలుగుతాం, పెట్టగలుగుతాం, చేయగలుగుతాం. ఎవరమైనా నాలాంటి వాళ్ళని అని అంటున్నా కదా, పిల్లల్ని చూసుకుంటూ అటు ఇంటి పని చేసుకుంటూ మా వాళ్ళకి బాక్సులు కట్టడం చేయడం అన్నీ చేస్తున్నా కదా, అన్నీ చేసుకుంటూ కూడా వీడియోస్ తీయగలుగుతున్నా కదా. ప్లీజ్ ప్లీజ్ నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా గిన్నెలు మొత్తం అయితే ఇక ఆగుతూ ఉన్నాయన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Bye bye.